ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ డిప్యూటీ స్పీకర్గా ఉండి ఎమ్మెల్యే కనుమూరి రఘురామకృష్ణంరాజు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఈ మేరకు స్పీకర్ సిహెచ్ అయ్యన్న పాత్రుడు గురువారం ప్రకటించారు. అనంతరం అసెంబ్లీ డిప్యూటీ స్పీకర్గా ఆయన చేత స్పీకర్ ప్రమాణ స్వీకారం చేయించారు. ఆ తర్వాత డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజును సభాపతి స్థానంలో C M Chandrababu Naidu, deputy C M Pawan Kalyan, B J P శాసనసభ పక్ష నేత విష్ణుకుమార్ రాజు తోడ్కుని వెళ్లి కూర్చోబెట్టారు.
చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మొన్న ఈ ఎన్నికలు గెలవడం జరిగింది. అదేవిధంగా చెప్పాను, రచ్చబండ మరియు ఇతర కార్యక్రమాల ద్వారా సామాన్య ప్రజలకు కూడా బాగా పరిచయమైన వ్యక్తి. అటువంటి వ్యక్తి ఇక్కడ డిప్యూటీ స్పీకర్గా పనిచేయడం మనందరికీ కూడా ఆనందదాయకం. మరి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో రాజుగారు ఇంకా బ్రహ్మాండంగా పనిచేసి చిరస్థాయిగా మీ పేరు ఉండిపోయే విధంగా పనిచేసే అవకాశాలు భగవంతుడు మీకు ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ మీకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను సార్. మీరు ఉంటారు సార్. సార్ బాబు గారు, కళ్యాణ్ గారు, మనోహర్ గారు. ఉంటారు. మీరు ఇక్కడ చేయండి సార్, చేయగలరు. ఉంటారు.